స్టేట్ స్పోస్ ఫోరం యూనియన్ తరపున మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, రాష్ట్ర అటవీ శాఖ వై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మైనంపల్లి హనుమంతరావు చిత్రపటానికి ఉపాధ్యాయులు పాలాభిషేకం చేశారు. స్పోర్ట్స్ ఫోరం జిల్లా అధ్యక్షులు వివేక్, గడ్డం కృష్ణ, బుర్రస్వామి, గట్ల ప్రేమ్ కుమార్, మధుసూదన్ రెడ్డి, కవిత, అంజలి, మమత, మహాలక్ష్మి, రేఖ తదితర ఉపాధ్యాయులు ఈ పాలాభిషేకంలో పాల్గొన్నారు.
Two thousand twenty two January seventh రోజు త్రీ సెవెంటీన్ అలొకేషన్ అయినప్పుడు ప్రతి క్యాండిడేట్ కూడా చాలా సఫర్ అయ్యారు. భార్యకు చోట, భర్తకు చోట, పిల్లలకు చోట, అత్తమామకు చోట. ఆ బాధ అనేది చాలా వర్ణనాతీతం. ఈ కష్టాల నుంచి కడతేర్చినటువంటి సీఎం గారికి, కమిటీ సభ్యులకి, దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం మా స్పౌస్ ఫోరం.
గత ప్రభుత్వం తీసుకొచ్చిన త్రీ వన్ సెవెన్ జీవో భాగంగా పదమూడు జిల్లాల్లో ఉన్న భార్యాభర్తలు దంపతుల బదిలీలు ఆపివేయడం జరిగింది. పంతొమ్మిది జిల్లాలు మాత్రం చేయడం జరిగింది. ఈ పదమూడు జిల్లాల స్పౌస్ దంపతులు ఎన్నో పోరాటాలు చేసినప్పటికి కూడా గత ప్రభుత్వం మమ్మల్ని ఏ ఏ క్షణం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం రాకముందే మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన ప్రకారంగా మన ముఖ్య ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను ఒక కొలిక్కి తీసుకురావడానికి కోసం సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. సబ్ కమిటీ మెంబర్స్ వాళ్ళు మొదటగా ఈ సానుభూతితోటి ఉపాధ్యాయ దంపతులను కలపాలని చెప్పి కృతనిశ్చయంతో ఫస్ట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు దీనికి ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదంతో పదమూడు జిల్లాల్లో ఉన్న ఉపాధ్యాయ దంప దంపతులందరికీ న్యాయం చేస్తున్నారు. ఇంకా కొంతమంది మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళకు కూడా అతి త్వరలోనే పూర్తిగా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ స్పౌస్ తరపున, స్పౌస్ ఫోరం తరపున మేము సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.